అందరికీ నమస్తే. Bharat Itihas యూట్యూబ్ ఛానల్‌కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, ఈ మధ్య తెలంగాణ రాష్ట్రంలో మార్వాడి గో బ్యాక్, తెలంగాణ బచావ్ అని నినాదం జరుగుతుంది. సో ఇక్కడ ఉన్న కొందరు దేశద్రోహులు అనొచ్చు, లేకంటే హిందూ ద్రోహులు అనొచ్చు, మన భారతదేశం ద్రోహులు అనొచ్చు. సో ప్రేక్షకులు, వీళ్ళ మెంటాలిటీ ఎలా ఉందంటే, ఇది ఒక పెద్ద గేమ్ లా కనిపిస్తుంది. కాంగ్రెస్ వాళ్ళు జై భీమ్ వాళ్ళని వాడుకుని ఈ ఒక్క గేమ్ ఆడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది కదా. సో మన హిందువుల్ని ఎలాగైతే పాకిస్తాన్, కాశ్మీర్ ఫైల్ అనేది తీసిన సినిమా, సో కాశ్మీర్లో ఎలాగైతే బ్రాహ్మణుల పండితుల ఊచకోత కోసి అక్కడ నుంచి వెళ్ళగొట్టారో, అలాంటి ఒక ప్లానే ఇక్కడ జరుగుతుందని కాంగ్రెస్ సృష్టించిందని నేను అనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు ఎలాగైతే కాశ్మీర్లో హిందువుల్ని, బ్రాహ్మణ పండితుల్ని అక్కడ నుంచి ఊత కోసి కోసి పారిపోయేలా చేశారు కదా, అలాగే ఇక్కడ తెలంగాణలో కూడా మార్వాడీస్‌ని భయపెట్టి పారిపోయేలా చేయాలని ఈ కాంగ్రెస్ పార్టీ కుట్ర పన్నుతుంది. అందులో రాహుల్ గాంధీ main villain. So వీడు అక్కడున్న ఒక వ్యక్తి తెలంగాణలో ఏం కూస్తున్నాడో చూడండి. ఆయనకు ఒకటి కౌంటర్ ఇద్దాము, మళ్ళా మన వంతు సమాచారం ఏందో తెలుద్దాం. సో ప్రేక్షకులు, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేసి ఇలాంటి దుష్కార్యాలన్నీ జరగకుండా మన హిందువులు, దేశభక్తులు, హిందువులు అనేటువంటి వారు దీనికి సపోర్ట్ చేయాలి. ఈ గో బ్యాక్ అనేది వాపస్ తీసుకోవాల్సిందే, ఎందుకంటే వాళ్ళు కూడా హిందువులే కాబట్టి. సో ప్రేక్షకులు కూడా ఏమంటుండో విందాం.
మా ఉద్యమకారులు కావచ్చు, మా వైశ్య మిత్రులు కావచ్చు, మా స్వర్ణకారులు కావచ్చు, మా పెయింటర్లు కావచ్చు, అందరం కలిసి ఒక తెలంగాణలో ఉన్నటువంటి వ్యాపారాలను బచాయించాలనే ఒక ఉద్దేశంతో గుజరాత్, రాజస్థాన్ మార్వాడి వ్యాపారులు ఎవరైతే చేస్తున్నారో ఆ వ్యాపారులు మా పొట్టగొడుతున్నారు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ తెలంగాణ వ్యక్తి ఏమంటున్నాడో, మళ్ళీ ఈయన ఎవరో, ఏం వ్యాపారం చేస్తున్నాడో తెలియదు, కానీ ప్రజలకు తెలియజేయాల్సిందే. లేకంటే ఇలాంటి వాళ్ళు చాలా కుట్ర పన్నుతున్నారంట. ఎందుకంటే మన భారతదేశంలో హిందువుల మీద, స్పెషల్‌గా హిందువుల మీద చాలా కుట్ర పన్నుతున్నారు. ఇక్కడ ధర్మస్థల కర్ణాటకలో చూశారు కదా, ఫుల్ ఫేక్ స్టోరీ సృష్టించి ఎంతో మంది అమాయక అమ్మాయిలను చంపారని సృష్టించిన ఈ దారుణం చూస్తున్నారు కదా. సో అలాగే ఈ తెలంగాణలో ఈ కాంగ్రెస్ రాహుల్ గాంధీ, ఫిరోజ్ గాంధీ వీళ్ళ సర్కారం ఎక్కడెక్కడ ఉంటుందో అక్కడక్కడ వీళ్ళు ఇలాంటి ప్లాన్ చేస్తున్నారు. కర్ణాటకలో చేశారు ధర్మస్థల గురించి అపప్రచారం. అలాగే తెలంగాణలో కూడా ప్రచారం నడిచింది హిందువుల గురించి. అది మెయిన్ మెయిన్ మార్వాడీస్, బ్రాహ్మిన్స్ వీళ్ళ మీదే కుట్ర జరుగుతున్నది. అది ఫేక్ అంబేద్కరిస్టులు ఇలాంటి ఉద్యమాలు చేస్తున్నారు. సో ఈ వ్యక్తి అన్నాడు కదా, తమ్ముడు నీ పేరేంటో నాకు తెలియదు కానీ మీడియా ముందు బాగానే చెప్పావు కానీ మార్వాడీస్ చేసే వ్యాపారం ఏం తమ్ముడు? మార్వాడీస్ ముఖ్యంగా మూడు వ్యాపారాలు చేస్తారు. బంగారం వ్యాపారం, మళ్ళా కిరాణా అంగడి, మరి బట్టల అంగడి. ఈ మూడే వ్యాపారాలు చేసేది. ఎప్పటికీ ఎప్పటికీ అదే వ్యాపారం చేసి వేరే వ్యాపారం చెయ్యరు బ్రాహ్మణ్స్. సో తమ్ముడు, మీరు మీ వంతు బంగారు అంగళ్ళు కానీ, గోల్డ్ షాప్ కానీ, బట్టల అంగడి కానీ ఎంతమంది నడుపుతున్నారు సార్ తమ్మి తెలంగాణలో? చూపిస్తావా నాకు? అరే తమ్మి, మీ వ్యాపారాలన్నీ దోచుకుంది, ఆక్రమించింది ముస్లిమ్స్ తమ్మి. ఎందుకంటే ఈరోజు భారతీయుడు తెలంగాణలో ఉన్న హిందువుల వ్యాపారాలన్నీ దోచుకుంది ముస్లిమ్సే. ఎందుకంటే ఇంతకు ముందు మన తెలంగాణ రాష్ట్రంలో కటికేవాడు అనేవాడే మటన్ షాప్ పెట్టేవాడు, కటికేవాడు అనేవాడే మటన్ అమ్మేవాడు. అక్కడ జట్కా కటింగ్ మటన్ తినేవాళ్ళం మన ముందు. కానీ ఇప్పుడు ముస్లిమ్స్ వచ్చిన తర్వాత మొత్తం మటన్ షాపులన్నీ ముస్లిమ్స్ అమ్ముతున్నారు. ఏం తమ్ముడు? మరియు కూరగాయల మార్కెట్లో వాళ్ళ అంగళ్ళే, పూల మార్కెట్లో వాళ్ళ అంగళ్ళే, టెంకాయలు అమ్మేది వాళ్ళే, పండ్లు అమ్మేది వాళ్ళే. ప్రతి ఒక్క వ్యాపారంలో ఏం తమ్ముడు వాళ్ళే ఆక్రమించారు కదా తమ్ముడు మీ ఉద్యోగాల్ని. మార్వాడీస్ ఎక్కడ తమ్ముడు మిమ్మల్ని మీ ఉద్యోగాల్ని ఆక్రమించారు? ఏం తమ్ముడు? సో ఇలాంటి గేమ్లు ఆపి హిందువుల్ని టార్గెట్ చేసి నాటకాలు ఆడటం చాలా చేయండి. ఇది చాలా కాలం నిలవదు. ప్రజలు ఈరోజు కళ్ళు తెరిచారు. సో ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఉంది కదా, ఎక్కడెక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందంటే ఇలాంటి కుట్రలు పన్నుతూ ఉంటారు. ఇప్పుడు కర్ణాటకలో ధర్మస్థలంలో చూసారా, గుడిలో హిందూ ఆలయాలు టార్గెట్ చేశారు. హిందూ మెజారిటీ ఎవరు ఉంటారు, హిందూ భక్తిగా ఎవరుంటారు, వాళ్ళు మార్వాడీస్ శ్రీకృష్ణుని రాముణ్ణి పూజించే పరమ భక్తులు. మళ్ళీ మార్వాడీస్ ఏంటి, రోజు గోమాతని పూజించే భక్తులు పూజించే, తెలిసిందే తమ్ముడు. నీవు ఎవరో కానీ నీవు నిజంగా నీకు దమ్ముంటే, నిజంగా నీకు మీ వ్యాపారాల్ని కబ్జా చేశారనుకుంటే అది సేవ కేవలం ముస్లిమ్సే. నీవు ఏం పెట్టాలి ఉద్యమం? ముస్లిం మొత్తం గో బ్యాక్ పాకిస్తాన్ కలిసి ఉద్యమం చేయాలి తమ్ముడు. అప్పుడు నీకు ప్రతి ఒక్క తెలంగాణలో ఉన్న హిందువులు జనసామాన్యుల ఉద్యోగాలు మీకు దొరుకుతాయి. అర్థమైందా? ఎప్పటికైనా తెలుసుకోండి, మీ కుట్ర చాలదు, మీ కుట్ర పాటించడం మానేయండి. సో ప్రేక్షకులు, మీరేమంటారు ఈ వీడియో గురించి? మన భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో మన హిందువుల వ్యాపారాలని ఆక్రమించింది ఎవరు? ఆక్రమించింది ముస్లిమ్సే కదా. చూడండి, మీరు ప్రతి కూరగాయ మార్కెట్లో వాళ్ళ అంగళ్ళు ఉంటాయి, ప్రతి పూల మార్కెట్లో వాళ్ళ అంగళ్ళు ఉంటారు, ప్రతి పళ్ళ వ్యాపారంలో వాళ్ళే ఉంటారు, ప్రతి మంగళ షాపులో కూడా వాళ్ళే ఉంటారు, కటింగ్ షాపులు.
ఇప్పుడు జట్కా మటన్ తినే మనకి హలాల్ అనే సర్టిఫికేట్ తెచ్చేసి హలాల్ మాంసం తినేలాగుతుంది. చూడండి, ఆలోచించండి. మీరు నిజంగా మీ వ్యాపారాలు పోతున్నా అంటే కేవలం వాళ్ళ గురించి. మళ్ళీ వక్ఫ్ బోర్డు కానూన్ చేసి ఇచ్చినప్పుడు ఎక్కడ పండుకున్నారు తమ్ముడు మీరు? వక్ఫ్ బోర్డు కానూన్ చేసి ఇచ్చి ముస్లిం వాళ్ళకి పాకిస్తాన్ ఇచ్చి, మళ్ళీ వాళ్ళకి 50 కోట్ల డబ్బులు ఇచ్చి మన దేశం నుంచి, మళ్ళీ వాళ్ళకి ఇక్కడ ప్రత్యేక కానూన్లు చేశారు కదా తమ్మి. వాళ్ళు ఎన్నో ఆలయాలు, గుడిలు, ఊళ్ళు ఆక్రమించారు కదా తమ్మి. ఎక్కడ పండుకున్నారు మీరంతా? జై భీమ్, ఫేక్ జై భీమ్లో. కొంచెమన్నా సిగ్గు తెచ్చుకుని కసి మర్యాద మాన మర్యాదతోని మనుషులా బ్రతకండి. లేదంటే ముందు మీకు ఒక దినం పుట్టగతులు ఉండవు. దేవుడు చూస్తూనే ఉంటాడు. కనీసం దేవునికైనా బ్రతికి భయపడి, ఇలాంటి అరాచకాలు మానేసి నిజమైన మనిషిగా బ్రతికి, నిజమైన దేశభక్తులుగా బ్రతికి. ఏం తమ్ముడు, నీవు నినాదం చేయాలనుకుంటావా, ఉద్యమం చేయాలనుకుంటావా? So Pakistan Muslims go back, Pakistan Muslims. ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ అందరూ ఒకప్పుడు పాకిస్తాన్ దేశం ఇస్తున్నారు కదా, వాళ్ళందరూ వెళ్ళగొడితే మీ అన్ని సామాన్య ఉద్యోగాలు, ప్రత్యేక ఉద్యోగాలు, మీ ఉద్యోగాలు మీకు వస్తాయి. అర్థమైందా? సో ఇప్పుడు ఏం నినాదం ఉద్యమం చేయాలి? అప్పుడు ఎవరు గాంధీ టకలగాడు, పూలవాల నెహ్రూ గాడు దేశాన్ని విభజించి బరాబర్ చేయలేదు కదా. మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారే రాశారు ఒక బుక్లో, ఎప్పుడైతే ముస్లిమ్స్ ఎక్కడో లేకుండా ఇక్కడ నుంచి పాకిస్తాన్కి పోతాడో, ఎప్పుడైతే పాకిస్తాన్ అంటే ప్రతి ఒక్క హిందూ ఇక్కడ వస్తాడో అప్పుడే విభజన పూర్తి జరిగినట్లు అని చెప్పాడు కదా తమ్ముడు. మీరు నిజంగా జై భీమ్ వాళ్ళైతే, అంబేద్కర్ని ప్రేమించే వాళ్ళైతే అంటే మీరు అంబేద్కర్ చెప్పిన మాటని పాటించండి. ముస్లిమ్స్ పాకిస్తాన్కి వెళ్ళిపోవాల్సిందే అనేసి ఉద్యమం చేయండి. అప్పుడు మన దేశం బాగుపడుతుంది, మనము బాగుపడతాము. ఓకేనా? సో ప్రేక్షకులు మీరేమంటారు? ఇలాంటి ఫేక్ అంబేద్కరిస్టులు చేసే ఉద్యమానికి తిరుగు ఉద్యమం ఎవరు చేయాలి? మన ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, హిందూ పరిషత్, ఇలాంటి హిందూ సంస్థలు ఎన్ని ఉన్నావో వీళ్ళ ఉద్యమానికి ప్రతి ఉద్యమం చేయండి. అప్పుడైతే అప్పుడు వీళ్ళు కళ్ళు తెరుచుకుంటాయి. అర్థమైంది కదా? సో బజరంగ్ దళ్, బహుజన సమాజ్వాదీ పార్టీ, ఎన్నైతే హిందూ సంఘాల పార్టీలు ఉన్నాయో అందరూ ఒక ఉద్యమం చేయండి తెలంగాణలో. ఇలాంటి వారికి ఫేక్ అంబేద్కరిస్టులు మన అంబేద్కర్ మర్యాద కూడా తీస్తున్నారు, మన అంబేద్కర్ పరువు కూడా తీస్తున్నారు ఇలాంటి వాళ్ళు. సో ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిందే. మిగతా హిందూ సంఘాలు ఎన్ని ఉన్నాయో అన్ని మొత్తం తెలంగాణలో ఉద్యమం చేయండి విరోధంగా, దీని విరుద్ధంగా. మార్వాడీస్ పోయినాక సంబంధ పోనీకి అవసరం లేదని కసి. ఎందుకంటే వాడు ఉంటేనే మనం, వాడు పారింటే మనం చాలా లాస్ అవుతుంది. సో ఆలోచించండి తెలంగాణ ప్రజలు, నేను చెప్పింది కరెక్ట్ ఏంటంటే ఉద్యమాన్ని ప్రారంభించండి, దీనికి తిరుగుబాణం. ఈ ఉద్యమానికి ప్రతి ఉద్యమం చేసి చూపించిన అప్పుడు ఈ ఉద్యమం చేసే వాళ్ళందరూ కాంగ్రెస్ సృష్టించింది కదా, వాళ్ళంతా పోయి ఇంట్లో పండుకుంటారు. అర్థమైంది కదా? వీళ్ళంతా డబ్బులు ఇచ్చి పనిచేసే వర్కర్స్, వీళ్ళు నిజమైన వ్యాపారస్తులు కాదు, చేసుకుని తినేవాళ్ళు కూడా కాదు. అర్థం చేసుకోండి. సో ప్రేక్షకులు, ఈ వీడియో గురించి మీరేమంటారు? నేను చెప్పింది కరెక్టా లేదని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. అప్పటివరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.